చూద్దాం పల్నాడు పల్నాడు దశాబ్దాల కల అయిన వరకపూడి సెల ఎత్తిపోతల పథకానికి నిధులు కేటాయించి సాధ్యమైనంత త్వరగా పనులు ప్రారంభించేలా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి వినపత్రాన్ని అందించారు వెలగపూడిలోని క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసిన ఎమ్మెల్యే జూలకణి బ్రహ్మారెడ్డి నియోజకవర్గ సమస్యలను సీఎంకి వివరించారు పల్నాడు జిల్లాలోని మార్చెల నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం అని గత ప్రభుత్వం అభివృద్ధికి తిలోదకాలు వదిలి ఆరాచకాలకు ఆద్యం పోసిందని అలాంటి మాచ్చలను ప్రత్యేక దృష్టితో చూడాలని విజ్ఞప్తి చేశారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటును అందించాలని కోరారు ఎమ్మెల్యే జూలకంటి వెంటి నియోజకవర్గ నాయకులు చిరుమామిళ్ల మధుబాబు కజ్జం సైదయ్య పంగులూరి అంజయ్య పుల్లయ్య తదితరులు ఉన్నారు పల్నాడు ప్రాంత వాసుల పల్నాడు ప్రాంత వాసుల దశాబ్దాల కల అయిన వరికపూడి సెల ఎత్తిపోతల పథకానికి నిధులు కేటాయించి సాధ్యమైనంత త్వరగా పనులు ప్రారంభించేలా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి శాసనసభ్యులు జూలకణి బ్రహ్మానందరెడ్డి వినపత్రాన్ని అందించారు వెలగపూడిలోని క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసిన ఎమ్మెల్యే జూలకణి బ్రహ్మారెడ్డి నియోజకవర్గ సమస్యలను సీఎంకి వివరించారు పల్నాడు జిల్లాలోని మాచిల నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం అని గత ప్రభుత్వం అభివృద్ధికి తిలోదకాలు వదిలి ఆరాచకాలకు ఆద్యం పోసిందని అలాంటి మార్చిలను ప్రత్యేక దృష్టితో చూడాలని విజ్ఞప్తి చేశారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటును అందించాలని కోరారు ఎమ్మెల్యే జూలకంటి వెంటే నియోజకవర్గ నాయకులు చిరుమామిళ్ల మధుబాబు కజ్జం సైదయ్య పంగులూరి అంజయ్య పుల్లయ్య తదితరులు ఉన్నారు మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి గైనకాలజిస్ట్ దుర్గా ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లిళ్ళు ఉపనయానాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్లా भार्दवी <थारीग>